నమస్తే, నేను Padma Susarla. ఈరోజు నేను మీకు మైక్రోవేవ్లో చేసుకునే వంకాయ బండ పచ్చడి. ఈ వంకాయని మైక్రోవేవ్లో కాల్ చేసుకోవచ్చు. అందులో కాల్చుకున్న తర్వాత పచ్చడి ఎలా చేస్తాం చూపిస్తాను. ఇలాగ ఒక పేపర్ టవల్ ఉంటుంది కదా మనకి ఇక్కడ, ఆ పేపర్ టవల్ని పట్టుకుని మైక్రోవేవ్లో పెడుతున్నానండి. మైక్రోవేవ్లో వంకాయ పెట్టాను. ఇది మొదట ఒక నాలుగు నిమిషాలు పెడతాను, తర్వాత చూసుకుని మళ్ళీ పెట్టుకోవాలి. ఒక్కసారి వంకాయ పరిస్థితి ఏంటో చూద్దాం. వంకాయని మైక్రోవేవ్లో పెట్టానండి, నాలుగు నిమిషాలు పెట్టాను. నాలుగు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ చూసుకుని, మళ్ళీ ఎంత కాలిందో చూసుకుని, కాలడమో మగ్గడమో ఏమన్నా తెలీదు, అందులో ఉన్న వాటర్ అంతా ఇది చేసేస్తుంది. అయితే దీనికి ఒక చిన్న ట్రిక్ ఉందండి, అంటే అది నేను అబ్జర్వ్ చేసింది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ సేఫ్వే నుంచో ఎక్కడి నుంచో మొత్తానికి వంకాయ తెచ్చుకుంటాం కదా, పెద్ద బండ వంకాయ. ఆ బండ వంకాయ తెచ్చుకున్న వెంటనే మర్నాడే, నిన్న రాత్రి తీసుకొస్తే నేను ఇవాళ పొద్దున్నే చేస్తున్నాను. లోపలంతా ఇప్పుడు కాలిందంటే పువ్వులాగా తెల్లగా ఎంత బాగా ఉంటుందన్నమాట. అదే మనం ఇంకేమైనా కూరలు వండుకుని ఇది నాలుగు రోజుల తర్వాత చేసుకుంటే, నేను ఇలాగే మైక్రోవేవ్లో పెట్టి చేస్తే లోపలంతా కలర్ మారిపోయి ఆ తెల్లటి కలర్ ఉండదు, ప్లస్ అలాగా దేనికది అలా బాగా విడిపోయినట్టుగా అలా ఏం అవ్వదు అన్నమాట. ఒక చోట ఇలాగా కొద్దలాగా ఉండిపోతుంది, ఇంకో చోట ఇంకోలా కాలుతుంది, అస్సలు బాగుండట్లేదు. ఇది బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత వంకాయ బాగోలేదు నాకు అర్థమయ్యేది కాదు, చూడడానికి బాగానే ఉంది కదా, ఏంటి తేడా ఏంటి తేడా అని అబ్జర్వ్ చేస్తే తెలిసింది ఏంటంటే, అది ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే ఆ చల్లదనానికి కవిలిపోయినట్టు అదో రకంగా అయిపోతుంది, అప్పుడు కాలిస్తే బాగుండదు. ఇది నాకు అర్థమైంది. అప్పటి నుంచి నేను గుర్తుపెట్టుకుని వంకాయ తేగానే వండ చేసేస్తున్నాను. చేస్తే చాలా బాగా వస్తుంది అన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వంకాయ, అల్లం, అల్లం పచ్చిమిరపకాయలు, వంకాయ, కొత్తిమీర, అంతే. తర్వాత పోపు. చాలా తక్కువ పదార్థాలతోటి ఎక్కువ రుచిగా ఉండే వంకాయ బండ పచ్చడి. ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఆ పోపు అల్లం పచ్చిమిరపకాయలని ఈ లోపల నేనేం చేస్తున్నానంటే అది కాలే లోపల అల్లం పచ్చిమిరపకాయలని దీంట్లో దంచుతా. కొంచెం అల్లం పీచులా ఉంది అందుకు తీసేస్తున్నాను. అల్లం వేసాను.
చాలా పెద్ద వంకాయ ఇవాళ మాది, చూపిస్తాను. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది కన్నా కూడా ఇంకా ఎక్కువ పడతాయేమో. వంకాయ చూసిన తర్వాత చూద్దాం. వంకాయ చూపిస్తాను. నాలుగు నిమిషాలు మైక్రోవేవ్లో పెడితే ఏమీ మారలేదు అసలు. చూడండి వంకాయ చాలా సారి పెద్ద వంకాయ అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తుందంటే మళ్ళీ నాలుగు నిమిషాలు పెడుతున్నాను. చాలు మైక్రోవేవ్లో పెట్టాను. ఈ లోపల మనం అల్లం పచ్చిమిరపకాయ దంచుకుందాము. దంచేసుకుని అంతా రెడీ చేసి ఉంచుకుంటే లాస్ట్లో పోపు పెట్టేసుకోవడమే. ఇందులోనండి ఉల్లిపాయలు ఉండవు, వెల్లుల్లిపాయలు ఉండవు, ఏం ఉండవు, కానీ ఎంత రుచిగా ఉంటుందో. ఈ రోలు మా ఫ్రెండ్ కాలిఫోర్నియా నుంచి దుర్గా తెచ్చిపెట్టిందండి. అప్పుడే తెచ్చి పది పదేళ్ళు దాటిపోయింది. ఎంత బాగా వాడుకుంటానో దీన్ని. చిన్న చిన్న పచ్చళ్ళు అన్నిటికీ చక్కగా దంచుకుని చేసేసుకోవడమే. నేను పదిసార్లు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయట్లేదు అని చెప్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసినవి రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి, కాదని అనట్లేదు. కానీ అవి ఉంటేనే రుచి అనుకునే వాళ్ళ గురించి చెప్పాలని నాకు. అది అవి ఉంటేనే రుచి కాదు, అవి లేకపోయినా కూడా కొన్ని వస్తువులు చాలా రుచిగా చేయొచ్చు అని బాగా మనకి మాకైతే ఈ ఊళ్ళో నిరూపించిన వాళ్ళు ఇస్కాన్ వాళ్ళండి. ఆ ఇస్కాన్ దగ్గరలో మాకు ఇస్కాన్ డివోటీస్ ఉన్నారు. వాళ్ళు అన్ని భజన్స్కి వాటికి పిలిస్తే వెళ్తుంటాం. ఆ భజన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళే మంచి మంచి రుచికరమైన భోజనం పెడతారు, ప్రసాదం ప్రసాదం పెడతారు. ప్రసాదం వల్లేమో మరి గొప్ప రుచిగా ఉంటుంది. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత, అవి తిన్న తర్వాత అసలు అబ్బా ఎంత బాగా ఎలా చేశారా అని ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళ గురించి చెప్పగానే నాకు తప్పకుండా గుర్తొచ్చే విషయం ఒకటి ఉంటుంది. మేము మాకు ఇస్కాన్ గురించి అసలు తెలియదు ఇక్కడికి వచ్చేదాకా. నేను ఎప్పుడు వాళ్ళతో ఎవరితో కలవలేదు. వాళ్ళతో ఫస్ట్ టైం ఎవరో పిలిచారన్నమాట మమ్మల్ని. ఈ పక్క అప్పటికి ఇంకా ఇంత ఎక్కువగా పూజలు భజనలు అవన్నీ తక్కువగా ఉండేవి. ఇక్కడ పక్కనున్న ఊరు అది ఒక ముప్పై కిలో ముప్పై థర్టీ మైల్స్లో ఉన్న ఊరికి అక్కడ వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నారు. వాళ్ళు ఇస్కాన్ డివోటీస్ రమ్మని పిలిచారు. పిలిస్తే ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాం. ప్రత్యేకించి దానికోసం అంత దూరం వెళ్ళాం. వెళ్తే అక్కడ వాళ్ళు అన్ని ఏర్పాట్లు వంటలు అవి చేస్తున్నారు. ఇంకాను ఈ లోపల అక్కడ కూర్చున్నాను నేను, హాల్లో ఇలా కూర్చుని ఉన్నాను. కూర్చుంటే ఒక ఆయన వచ్చి, ఈ పక్క రూమ్లో తులసిమాత ఉన్నారు, వెళ్ళి చూ వెళ్ళి చూడండి అన్నారు. ఓహో అవునా అని చెప్పి వెంటనే లేచి పక్క రూమ్లోకి వెళ్ళాను. అంతా చూస్తే నాకు ఎవరు కనిపించలేదు, వచ్చేసాను.
వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆయన కనిపిస్తే ఆ రూమ్లో ఎవరు లేరండి అన్నాను. అదేదే ఉన్నారండి రండి అని తీసుకెళ్ళి తలుపు తీసి చూపించారు. చూపించేప్పటికి అక్కడ ఇంత పెద్ద మూడు కుండీలతోటి పెద్ద పెద్ద తులసి మొక్కలు ఉన్నాయి. వాళ్ళు తులసి మొక్కను కూడా మాత అంటారు. తులసి మాత అదిగోనండి తులసి మాత ఉన్నారు అంటే, అవునా తులసి మాత అంటే ఈ తులసి మొక్కని ఎలా అంటారా వీళ్ళు అనుకుని దండం పెట్టుకుని మూడు అంటే అప్పుడు అసలు తులసి మొక్కలు కూడా మాకు ఉండేవి కావు ఎవరిళ్లలోనూ. ఎందుకంటే ఇక్కడ వాతావరణానికి అసలు ఎక్కువ వచ్చేవి కావు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రత్యేకమైన లైట్ అది పెట్టి వాళ్ళు పెంచేవారు. ఇప్పుడు మేము కూడా తెచ్చుకుని లైట్ అది పెట్టి చేస్తున్నాం. కానీ కొంచెం ఒక్కొక్కసారి ఇబ్బందే. చలికాలం అది చాలా కష్టం కాపాడడం. తులసిమాత అని చెప్పారు కదా, ఇంకా అప్పటి నుంచి నేనేమనుకున్నానంటే పక్క రూమ్లో తులసిమాత ఉంటే అంటే ఎవరైనా ఒక మంచి తెల్ల చీర అది కట్టుకుని రుద్రాక్ష మాలన్నీ వేసుకుని ఇలా ఎవరైనా కూర్చుని ఉంటారేమో మాతాజీ, నేను వెళ్తే ఆవిడ దండం పెట్టుకుంటే ఆశీర్వదిస్తారేమో, ఆ ఆలోచన మాట నాది. ఇలా వెళ్ళాక రూమ్లో ఎవరు కనిపించకపోతే ఇదేంటి ఇక్కడ తులసిమాత ఉన్నారు ఎవరు లేరన్నారేంటి అని చాలా ఆశ్చర్యం. తర్వాత ఆయన చెప్పిన తర్వాత అర్థం చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే అసలు తెలియదు మనకి వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళ పద్ధతి ఏంటి. అప్పటికి అదే మొదటి కదండి. నాకు ఇస్కాన్ పేరు చెప్పగానే ఈ తులసి నాలుగు నిమిషాలు మైక్రోవేవ్లో పెడితే ఏమీ మారలేదు అసలు. చూడండి వంకాయ చాలా సారి పెద్ద వంకాయ మాట. ఇప్పుడు ఏం చేస్తుందంటే మళ్ళీ నాలుగు నిమిషాలు పెడుతున్నాను. జాగ్రత్తగా ముచ్చుకుతో పట్టు తీసుకొచ్చాను. అయిపోయిందని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఒకసారి ఇలా కట్ చేసి చూస్తున్నాను. అదిగోనండి పొగలొస్తూ లోపల ఎంత బాగుందో చూసారా. ఇలాగ మనం తెచ్చుకున్న వెంటనే చేసుకుంటేనే, ఇదే కాయి ఓ నాలుగు రోజులు పోయాక చేస్తే ఇలా ఉండదు. అందుకని వెంటనే చేసేసుకోండి, ఎప్పుడైనా తెచ్చిన వెంటనే చేసేసుకోండి. ఇది కొంచెం చల్లారాలి, చాలా వేడిగా ఉంది. మైక్రోవేవ్ వేడి తెలు ఈ గిన్నెలోకి తీసుకుని ఈ వేడి కొంచెం చూసుకోండి, చెయ్య కాలుతుంది, లేకపోతే కొంచెంసేపు చల్లారే కన్నా తీసుకోవచ్చు. చూడండి ఇలాగ వెన్నముద్ద వెన్నముద్దలాగా వచ్చేస్తుంది.
భలే అనిపిస్తుంది నాకు చూస్తుంటే. పువ్వు అనేది మా అమ్మ మంచిగా వంకాయలు బాగుంటే పువ్వుల్లో ఉన్నాయనేవారు. అలాగా ఇది లోపలంత పువ్వులా ఉంది. అంతేనండి. ముందు ఒక నాలుగు నిమిషాలు పెట్టాను, అప్పుడు ఏమీ అవ్వలేదు, అంటే కొంచెం లోపల సాఫ్ట్ అయినట్టుంది. తర్వాత నాలుగు నిమిషాలు పెట్టేప్పటికి పర్ఫెక్ట్గా ఇదిగో ఇలా వచ్చేసింది. ఏం చేస్తున్నానంటే నేను దీన్ని ఇప్పుడు ఇందాక అల్లం పచ్చిమిరపకాయ దంచుతున్నాను కదా, అందులో కొత్తిమీర కూడా వేయాలన్నమాట. కొత్తిమీర వేసి, అంటే ఈ అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర గ్రైండ్ చేయకూడదు దీనికి, ఇలా కచ్చా పచ్చాగానే బాగుంటుంది అన్నమాట. గ్రైండ్ చేస్తే మళ్ళీ అది మెత్తటి పేస్ట్ అయిపోతుంది. ఆ పేస్ట్ ఈ పచ్చడిలో వేస్తే బాగుండదు. దీనికి మాత్రం ఇలాగా బండ పచ్చడి, బండతోటి చేసుకునే పచ్చడి కాబట్టి బండ పచ్చడి. ఇప్పుడు బండ వంకాయ అనేస్తూ ఉంటాను, అది బండగా పెద్దగా ఉందని. పచ్చడి పేరే బండ పచ్చడి, వంకాయ బండ పచ్చడి చేసాం కదండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర వేసిన కారాన్ని ఇందులో వేయాలి. ఇందులో వేసినప్పుడు ఈ ఇదంతా చాలా బాగా అయినా కొంచెం దారా దారాల్లా ఉంటుంది కదా, అందుకని దాన్ని కొంచెం తీసి ఈ రోట్లో వేస్తాం. ఇది కంట్లో పడకుండా దంచుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మొహం దూరంగా పెట్టుకోండి. నెక్స్ట్ ఏమో దీనికి ఇంత పోపు పెట్టుకోవడం, మూడు స్టెప్పులు. ఇక్కడ మాకు చప్పుళ్ళు ఎక్కువ అవుతాయి, ఈ వుడ్డు వల్ల దేనివల్ల తెలీదు, అన్నిటికీ కొంచెం చప్పుడు. ఈ మిగిలిపోయిన రోట్లో ఇంకా కొంచెం కారం ఉంది కదా అని ఇక మిగిలిన దాన్ని కూడా ఇందులో వేసిస్తాను. అటు ఇటు దంచడం అంటే ఊరికే ఇలా అన్నీ కలవడం చేపెడితేనే అన్నీ కలుస్తాయి బాగా. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ, సరిపడా నూనె అంతే, రెండు చెంచాలు అనుకోండి దీంట్లో పడింది అంతే. నూనె వేడెక్కాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. దీంట్లోకి రుచి అంతా పోపులోనే ఉంటుందండి. శనగపప్పు కొంచెం పచ్చడి ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ వేసాను. మినప్పప్పు ఇది కూడా ఒక రెండు చెంచాలు, ఆవాలు, ఇంగువ. ఈ ఇంగువ అందులో కలిసి పచ్చడికంతా రుచి తెప్పిస్తుంది అన్నమాట. ఇంగువ కొంచెం బాగానే పడుతుంది. ఇంగువ, ఇంగు వాసన గుమగుమలాడుతుంది. కరివేపాకు. ఇప్పుడు ఉప్పు వేయడమే. పోపు వేసేసుకుని ఉప్పు వేసి కలుపుకో. దీంట్లో తగినంత ఉప్పు, చిన్న చెంచాతో వాడతాను నేను ఉప్పు. దీంట్లో ట్రిక్ ఏంటంటే ఇంకా రుచిగా ఉండడానికి లాస్ట్ టిప్పు, ఈ ఎండుమిరపకాయలు వేయించాం కదండి, మా నాన్నగారు అలా చేయమనేవారు. అవి ఆ ఎండుమిరపకాయలు వేగిన ఎండుమిరపకాయలని ఇలా చేతులతో ఇలా నలిపి ఆ కారం కూడా ఇంకా తగిలితే ఇంకా చాలా బాగుంటుంది అనేవారు. అలా నలుపుతున్నాను ఇప్పుడు. అవి కారం అనిపించవండి, బాగా వేగుతాయి కదా. మైక్రోవేవ్ మైక్రోవేవ్లో చేసుకున్న వంకాయ బండ పచ్చడి. బండ పేరుగానే ఉంది కానీ రుచి మాత్రం చాలా దండిగా ఉంటుంది. తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా ఈ పచ్చడి పక్కన నలుచుకొని తినచ్చు. మేము బాగా పచ్చిమిరపకాయలు తినేవాళ్ళం అండి. పచ్చిమిరపకాయలతోటి ఈ పచ్చడి అన్నం కలుపుకుని ఆ పక్కన పచ్చిమిరపకాయలు కొరుక్కుంటే బాగుంటుంది. ఇదండి ఈరోజు వంటకం అనొచ్చా దీన్ని, పచ్చడి అంతే. మళ్ళీ ఇంకో వంటకంతో మేము ముందు.